క్రీస్తు కొరకు జీవితం, సాధు కిషన్ సింగ్ జీవిత చరిత్ర. రచన కీర్తిశేషులు కంబం వేదనాయకం గారు, BSc MA BEd. ప్రతులకు Amulya Christian Publishers, door number 28, 23, 6, Maulana Street, Arundelpet, Vijayawada. Phone number 9440128641. సాధు కిషన్ సింగ్ జీవిత చరిత్ర. క్రీస్తు కొరకు సమర్పించుకొని ఆయన సేవా పరిచర్యయే ధ్యేయంగా ఎంచుకొని యావత్ భారతము ఆయన మహిమార్థమై పర్యటిస్తున్న అన్నా చెల్లెళ్ళు సాధు కిషన్ సింగ్, కుమారి శాంత కౌర్లు. కిషన్ సింగ్ సాధు సుందర్ సింగ్ ప్రార్థన ఫలితంగా జన్మించాడు. కైలాస మహర్షిని సందర్శించి రంభాసింగ్, దేవ్ సింగ్ వంటి గజదొంగల్ని మార్చాడు. టిబెట్ శ్రమల్ని సహించి జటిలయ విషసర్పాల కాట్లకు గురి చేయబడ్డాడు. అచంచలమైన క్రీస్తు కృపచేత రక్షించబడి ప్రపంచ రక్షణకు ఏసే శరణ్యము అని చాటి చెబుతున్నాడు. కుమారి శాంతాకౌర్ మరణాన్నుండి విడిపించబడి తన్ను బ్రతికించిన క్రీస్తుకే తన జీవితాన్ని అంకితం గావించుకుని అన్నతో పాటుగా తన మాధుర్య గానంతో క్రీస్తు ప్రభువునే మహిమపరుస్తుంది. తప్పకుండా ఈ పుస్తకం చదవండి, అనేక మందితో చదివించండి.